ఈ ఇంట్రెస్టింగ్ వీడియో మీకోసమే. కోవిడ్ తర్వాత చైనాలో చాలా మార్పులు వచ్చాయి. మోస్ట్ పాపులేటెడ్ కంట్రీగా ఉన్న china ఇప్పుడు జనాభా సంక్షోభాన్ని ఎదుర్కొంటుంది. కొంతకాలంగా చైనాలో జననాల రేటు పడిపోవడంతో తీవ్ర సంక్షోభాన్ని ఎదుర్కొంటుంది. ఈ ప్రభావం విద్యారంగంతో పాటు అనేక రంగాలలో పడుతుందని తెలుస్తుంది. తాజా నివేదిక ప్రకారం జననాల రేటు పడిపోవడంతో కొన్ని వేలాది పాఠశాలలు మూసివేశారు. దీనికి కారణం పాఠశాలలో చేరే విద్యార్థుల సంఖ్య అంత ముందు కంటే తగ్గడమే. తాజాగా జరిగిన నివేదిక ప్రకారం 2023 సంవత్సరంలో దేశవ్యాప్తంగా 14,808 కిండర్ గార్టెన్లు మూతపడినట్లు china విద్యాశాఖ వెల్లడించింది. పాఠశాలలో చేరే విద్యార్థుల సంఖ్య అంతకుముందు కంటే ఏడాదితో పోలిస్తే 11% తగ్గడమే ఇందుకు కారణం. ప్రాథమిక పాఠశాల సంఖ్యలోనూ భారీ తగ్గుదల కనిపించింది. 2023 సంవత్సరంలో ఏడాదిలో 5,645 పాఠశాలలు మూతపడినట్లు అధికారికంగా గణాంకాలు పేర్కొన్నాయి. china జనాభా వరుసగా రెండో ఏడాది పడిపోయి ఇటీవల 140 కోట్లకు చేరుకుంది. గతేడాది జననాల సంఖ్య దాదాపు 20 లక్షలు తగ్గినట్లు అంచనా. 2023లో దేశవ్యాప్తంగా 90 లక్షల జననాలు చోటు చేసుకోగా 1949 నుంచి ఇంత తక్కువగా నమోదు కావడం ఇదే తొలిసారి. జనాభా పరంగా ఇప్పుడు china రెండు సంక్షోభాలను ఎదుర్కొంటుంది. మొదటిది సంతానాల రేటు పడిపోగా, రెండవది వృద్ధుల రేటు భారీగా పెరిగిపోతుంది. ఇది ఇంకా రాబోయే సంవత్సరాల్లో ఈ రేటు ఇంకా పెరగనుందని అంచనా. 2035 నాటికి ఈ సంఖ్య 40 కోట్లు, 2050 నాటికి 50 కోట్లకు చేరుకుంటుందని ఇటీవలే నివేదిక ద్వారా వెల్లడైంది. ఈ క్రమంలోనే మూతపడిన కిండర్ గార్డెన్లను వృద్ధుల సంరక్షణ కేంద్రాలుగా మారుస్తున్నారు. ఆయా పాఠశాలల సిబ్బంది కూడా వృద్ధులకు సంరక్షకులుగా విధులు నిర్వర్తించేందుకు సిద్ధమవుతున్నారని నివేదికలు చెబుతున్నాయి.